చాలా టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఒక స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ స్వీట్ రెసిపీ ఏంటి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది చూసేద్దాం. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramya, Ramyakrishna Vajrala. Welcome to Telugu home foods. ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడిని వేసుకోవాలి. దీన్ని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులోకి బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి. దీన్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక చిటికెడు వేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఈ పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ దీన్ని కూడా అలానే కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు మనం మరీ సాఫ్ట్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత అవసరమైతే మన చేతికి కొంచెం నెయ్యిని కానీ లేదంటే కొంచెం పాలను కానీ యాడ్ చేసుకొని దీన్ని కలుపుకోవచ్చు. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 15 to 20 minutes వరకు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టి ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1.5 కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక 1.5 కప్ వరకు వాటర్ని వేసుకొని ఈ 1.5 కప్పు వాటర్కి ఒక 1 కప్ వరకు షుగర్ అయితే సరిపోతుంది. స్వీట్ని కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 1.5 కప్పు వరకు షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార మొత్తం ఆ వాటర్లో కరిగే వరకు కరిగించుకోవాలి. ఇలా కొంచెం సేపటి తర్వాత మనకి ఇదంతా బాగా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా. మనకి ఈ పాకం అనేది ముదురు పాకం రావాల్సిన అవసరం లేదండి. అలా అని లేత తీగ పాకం కూడా కాకుండా మనకి ఈ పంచదార వాటర్ అనేది కొంచెం చిక్కపడి లైట్గా లేత పాకం వస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని దీని మొత్తాన్ని మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత చపాతీ కర్రను తీసుకొని దీన్ని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలుచగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం మందంగానే ఈ చపాతీని స్ప్రెడ్ చేసుకోవాలి. చివరి ఎడ్జెస్ అన్నిటినీ సమానంగా సరిచేసుకుంటూ దీన్ని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని అన్ని వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మనకి ఈ పిండి అనేది ఫ్లోర్కి అతుక్కుంటున్నట్టయితే పైన కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని దీన్ని చపాతీలా స్ప్రెడ్ చేసుకోవచ్చు.
ఈ పిండి మొత్తాన్ని ఇలా చపాతీలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని దీని మొత్తాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన సైజులో ఈ పీసెస్ అన్నిటిని కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే నిదానంగా ఈ పీసెస్ అన్నిటిని వేసుకొని అన్ని వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేసుకొని ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన పీసెస్ అన్నిటిని ఫ్రై చేసుకొని వాటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇవన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోయి ఉబ్బిపోయాయి కదా. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో నుంచి పక్కకు తీసి మనం ముందుగా పాకంని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి ఈ పీసెస్ అన్నిటిని వేసుకోవాలి. ఈ పాకం అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఈ బౌల్ మీద మూతను పెట్టేసి ఒక 15 to 30 minutes వరకు పక్కన ఉంచుకోవాలి. ఇలా వీటిని పాకంలో వేసిన తర్వాత ఒక 30 మినిట్స్ వరకు అలా ఉంచడం వల్ల ఈ పాకం అనేది ఆ స్వీట్కి పట్టి చాలా టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఒక 30 మినిట్స్ తర్వాత మూతను తీసి మనం ఈ స్వీట్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. I hope ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం TELUGU HOME FOODS అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా TELUGU HOME FOODS అనే పేజ్ని సెర్చ్ చేసి ఫాలో చేయండి. Thanks for watching.